హలో అండి, welcome to my channel Archana Srinivas. ప్రేమ ప్రయాణం కథలోకి వెళ్తే, ఎవరమ్మా వాళ్ళు? మెల్లిగా అడిగింది మల్లీశ్వరి. సార్ వాళ్ళ అమ్మ, సార్ వాళ్ళ మరదలు. ఏవేవో అంటున్నారేంటమ్మా, నాకేం అర్థం కావట్లేదు. ఏం లేదులే మళ్ళీ, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏదైనా టిఫిన్ చేసి తీసుకురా, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను అని నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. షవర్ ఆన్ చేసి స్నానం చేస్తూనే తనివి తీరా ఏడ్చింది షవర్ కిందే. నాకు నమ్మాలని లేదు సార్, అస్సలు నమ్మాలని లేదు. వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు, నాకు తెలుస్తోంది. కానీ ఏదో ఒక మూల భయమేస్తుంది. నా గురించి కాదు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి. మీరు నన్ను ఎందుకు ఇలా టెన్షన్ పెడుతున్నారు? నా కోసం, మన బిడ్డ కోసం, మన మధ్య ఉన్న ప్రేమ కోసం మీరు మీ అభిప్రాయం మార్చుకోలేరా? నేను మీకోసం అన్నీ వదులుకొని గుడ్డిగా నమ్మి రాలేదా? నా కోసం మీరు ఏమాత్రం చేయలేరా? చేస్తారు, నాకు నమ్మకం ఉంది అనుకున్నాక కాస్త నిశ్చింతగా అనిపించింది ప్రేరణకి. అమ్మా, వాళ్ళ మాటలు విన్నానే నేను. ఈవిడని సార్ పెళ్లి చేసుకోలేదు, ఉంచుకుంటున్నాడంట, ఎప్పుడు వదిలేస్తాడో తెలియదు నెమ్మదిగా అంది వీణ. అదేలే, నాకు కూడా అర్థమైంది. అయినా పెద్దవాళ్ళ గురించి మనకెందుకు, నోరు మూసుకొని నీ పని చూసుకో అంది మల్లీశ్వరి. ఇప్పుడే అనుకున్నాను అదృష్టవంతురాలని, అంతలోనే అర్థమైపోయింది ఆమె అదృష్టం అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ పనిలో పడిపోయింది వీణ. తనకు దక్కనిది వేరే వాళ్ళకి దక్కితే తట్టుకోలేని ఈర్ష్య వల్ల కలిగిన వికృత ఆనందం అది. పెండింగ్ వర్క్స్ చాలా ఉండడంతో ఆలస్యమైంది రిషి ఇంటికి వచ్చేసరికి. అలసిపోయినట్లు పడుకున్న ప్రేరణని చూసి, ఏమైంది డల్గా ఉన్నావు, తినలేదా, ఒంట్లో బాలేదా? కంగారు పడుతూ ప్రేమగా అడుగుతున్న రిషి వైపు చూసి, మనసు బాలేదు అంది. ఏమైంది? నేను మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. నాకు ఈ ప్రెగ్నెన్సీ ఇష్టం లేదు సార్ అంది లేచి కూర్చుని. ఏం మాట్లాడుతున్నావు ప్రేరణ? సీరియస్గా అడిగాడు రిషి. నిజమే చెప్తున్నాను, పెళ్ళి కాకుండా తల్లినవ్వడం నాకు బాలేదు సార్. ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్ నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. మీరు నన్ను పెళ్లి చేసుకోండి సార్ ప్లీజ్. నీకు ముందే చెప్పాను కదా ప్రేరణ, అప్పుడు సరే అని ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నావు? చేసుకోరా అయితే ఎప్పటికీ పెళ్ళి? ఓహో అన్నాడు తన వైపు చూడలేక దిక్కులు చూస్తూ.
అయితే నేను అబార్షన్ చేయించుకుంటాను. షటప్ ప్రేరణ, కోపంగా అన్నాడు రిషి. నేను బాగా ఆలోచించి చెప్తున్నాను సార్, నాకు ఈ బేబీ వద్దు ఇప్పుడు. అదేం కుదరదు, నాకు కావాల్సిందే. ఇంకా నువ్వేం మాట్లాడకు ఈ విషయంలో. అంటే అసలు మీరేమనుకుంటున్నారు? నేనేమైనా మీకు పిల్లల్ని కనిచ్చే మెషిన్లా కనిపిస్తున్నానా? నేను మనిషినే, నాకు ఎమోషన్స్ ఉంటాయి. పెళ్ళి చేసుకోనని ముందే చెప్పాను నీకు. అయితే నేను కూడా పిల్లల్ని కనను, పెళ్ళి చేసుకుంటేనే తల్లినవుతా. ఏంటి ఇది కొత్తగా? పొద్దున కూడా బాగానే ఉన్నావుగా, సడన్గా ఏమైంది నీకు? ఏదైతేనేం నాకు నచ్చలేదు. పిల్లలు కావాలా, సహజీవనమా? రెండింటిలో ఏదో ఒక్కటి చెప్పు. నాకు రెండూ కావాలి. కుదరదు. పిచ్చి పిచ్చిగా చేయకు ప్రేరణ, నీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. పిల్లలు ఎందుకు కావాలనుకుంటున్నానో అప్పుడు నువ్వు అర్థం చేసుకున్నావు. మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. నా కళ్ళు ఇప్పుడే తెరుచుకున్నాయి. ప్లీజ్ ప్రేరణ, విసిగించకు నన్ను. మన బేబీ వచ్చాక మనం ఇంకా చాలా హ్యాపీగా ఉంటాంరా. తన చుబుకం పట్టుకుని అడిగాడు ప్రేమగా. అదే ఎలా, ఎందుకు, ఇప్పుడెందుకు హ్యాపీగా లేము? ఉన్నాం, కానీ మన బేబీ వల్ల మన లైఫ్ టర్న్ అవుతుంది. మనం పేరెంట్స్ అవుతాం. మన బంధం బలపడుతుంది, శాశ్వతమవుతుంది. ఇంతకన్నా నేను చెప్పలేను, అర్థం చేసుకో ప్రేరణ ప్లీజ్. దంపతులం కాకుండా పేరెంట్స్ ఎలా అవుతాం అసలు? అయినా పేరెంట్ అవ్వడానికి లేని ఇబ్బంది భర్త కావడానికి ఎందుకు మీకు? చెప్తే అర్థం కాదా నీకు? ఒక్కసారిగా కోపంతో అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని గోడకు విసిరి కొట్టడంతో అది పగిలి ముక్కలు ఎగిరి గది అంతటా పడ్డాయి. ఒక ముక్క ఎగిరి ప్రేరణ నుదుటికి గుచ్చుకుని రక్తం కారింది. కానీ రిషి కోపంలో వెనక్కి తిరిగి చూడకుండా బయటకి వెళ్ళిపోయాడు అంత రాత్రి. కిచెన్లో గిన్నెలు కడుగుతున్న మల్లీశ్వరి ఆ శబ్దానికి పరిగెత్తుకుని వచ్చింది. అయ్యో ఏమైందమ్మా, ఏవో అరుపులు వినిపిస్తున్నాయి, కానీ మీ మధ్యకి వచ్చే ధైర్యం చేయలేక ఊరుకున్నాను అంటూ దగ్గరికి వచ్చి చూసి, అయ్యయ్యో రక్తం కారుతోంది, వీణా కాటన్ తీసుకురా అంటూ కేక వేసి కూర్చో ముందు అని కూర్చోబెట్టి ఏడుస్తూనే ఉన్న ప్రేరణని చూసి, బాధపడకమ్మా, అన్నీ సర్దుకుంటాయి నెమ్మదిగా అని చెప్పి మెల్లిగా గాజు ముక్కను తీసి రక్తం తుడిచి కాస్త పసుపు పెట్టి కాటన్ ప్లాస్టర్ వేసింది. ఆలోపే వీణకి పొద్దున వచ్చిన పెద్దావిడ డబ్బులిచ్చి మరీ ఫోన్ చేయమని చెప్పిన విషయం గుర్తొచ్చి ఆ నంబర్కి ఫోన్ చేసింది వెంటనే తన ఫోన్లో నుండి. తర్వాతి భాగం రేపు. Thanks for watching. Please subscribe.